హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను షార్ట్లో పెట్టాను కదా, కొత్త ఆవకాయ అనమాట. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకి పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కదా, వీటితో అయితే మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం. మేము ఫస్ట్ టైం చేయడం అనమాట. ఫస్ట్ టైం అయినా సరే చాలా అంటే చాలా బాగా వచ్చింది పచ్చడి. ఆ కలర్ కానీ అసలు కారం ఎక్కువగా లేదు, చక్కగా చాలా అంటే చాలా బాగుంది. అయితే చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవి ఏమేమి తీసుకున్నాం ఏంటనేది వీడియోలో నేను మాట్లాడుకుంటూ చెప్తూ ఉంటాను అనమాట, మీరు చూడండి చేస్తూ. దీంట్లోని మన పచ్చడికి కావాల్సిన కష్టమైన ప్రొసెసర్ ఏంటంటే వెల్లుల్లిపాయలు వలవటం అనమాట. అవి ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారం, అలాగే మెంతులు, ఆవాలు. మెంతులు చూపించేది స్కిప్ అయిపోయింది వీడియో. ఉప్పు, ఇంకా నూనె అనమాట. ఇంతకంటే ఇంక మామిడికాయలు, మెయిన్గా మామిడికాయలు కదా, మామిడికాయలు కూడా. వీటికంటే ఇంకేం అవసరం లేదు, పచ్చడికి ఇవి ఉంటే చాలు అనమాట. ఆవపిండి, మెంతిపిండి, నూనె, ఉప్పు, కారం, మామిడికాయలు, 6 ఇంగ్రీడియంట్స్. ఇంక దీనికి పోపు పెట్టడం ఏం అవసరం లేదు, ఏం పెట్టకపోయినా సరే సూపర్గా ఉంటుంది. మామిడికాయ ముక్కలు బాగా కడిగి మీరు ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసి కూడా కడిగి, ముక్కలు కోసి బాగా తుడిచి కాసేపు ఎండలో పెట్టండి. నీరు చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు. మన చేతుల గోరులో కూడా నీరు అనేది ఉండకూడదు, అలా ఉంటే పాడైపోద్ది అనమాట. అయితే మనం ఆవపిండి మెంతిపిండి ఎంత అనేది చెప్పలేదు కదా, మీరు ఒక ఏ గ్లాస్తో అయితే ముక్కలు తీసుకున్నాం, సపోజ్ ఒక 10 గ్లాసులు మామిడికాయ ముక్కలు అయితే కొలుచుకోండి ముందుగా. 10 గ్లాసులు మామిడికాయ ముక్కలు అయితే ఒక గ్లాసు కారం, అలాగే 1.5 గ్లాసు నూనె, ఒక అర గ్లాసు వరకు ఉప్పు పడుతుంది అనమాట. తర్వాత వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక అర గ్లాసు వరకు వెల్లుల్లిపాయలు ఒలిచి తీసుకోండి. మెంతి పొడి వచ్చేసి ఒక పావు గ్లాసు మెంతి పొడి, ఒక పావు గ్లాసు కంటే తక్కువ ఆవపిండి అనమాట. ఇలాగా పావు గ్లాసు ఆవపిండి, పావు గ్లాసు కంటే తక్కువ మెంతి పౌడరు. ఎందుకంటే మెంతి పౌడర్ ఎక్కువ వేయటం వల్ల ఏంటంటే చేదు వచ్చేస్తుంది. ఆ తర్వాత అన్నీ కలిపేసి కొద్దిగా పసుపు వేయండి. వెల్లుల్లిపాయలు కూడా వేసాను ఇందులోనే. తర్వాత ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసేసి తర్వాత మనం ఇంకా కలిపే ప్రాసెస్ అనమాట. మనకి స్టార్టింగ్ అంతా కలిపే దాంట్లోనే ఉంటుంది, వేసేవి కూడా ఉంటుంది అనుకో, కానీ కలపడం బాగా మెయిన్ అనమాట. ఆయిల్ కూడా ఎంత చెప్పాను కదా, ఒక 10 గ్లాసులు ముక్కలు అయితే 1.5 గ్లాసు ఆయిల్ సరిపోతుంది. మనం అంతకంటే ఎక్కువ వేస్తే పైకి ఆయిల్ తేరిపోయి ఆ పచ్చడి ఒక టేస్ట్ పోతుంది అనమాట. ఆయిల్ వల్ల ఏంటంటే మనకి ఆ కారం ఉప్పు తెలియదు, అందుకని మనం ఎక్కువ వేసుకోకూడదు. అది వేసుకోకుండా ఈ కొలతల్లో అయితే ఖచ్చితంగా సూపర్గా చాలా చాలా బాగుంది. కారం కూడా ఎక్కువగా లేదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఆవకాయ ముక్క కూడా మనం తీసుకునే మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నవి తీసుకోకూడదు, ఎందుకంటే ఆ ముక్క బాగా పుల్లగా ఉండి తినలేం కదా, కొంచెం మీడియంగా ఉండే కాయలు తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఉప్పు కూడా సగం సాల్ట్ వేసాను నేను, కళ్ళుప్పు అయితే వేయలేదు. కళ్ళుప్పు మీరు మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, అదైతే పర్ఫెక్ట్ అనమాట. తర్వాత ఉప్పు వేసేసి ఇప్పుడు కలపాలన్నమాట. మీరు తీసుకుండే గరిటెకి అస్సలు వాటర్ ఎక్కడా ఉండకూడదు. అసలు ఈ మనం తీసుకునేది ఏదైనా సరే అన్నీ డ్రైగా ఉండాలి. ఒకవేళ ఎండలేదు అప్పుడే కడిగాం తుడిచేద్దాం అని కాదు, తుడిచిన తర్వాత మరలా ఎండలో పెట్టి అది వాడాలి మనం. లేదంటే కొంచెం వాటర్ ఉన్నా పచ్చడి మొత్తం పాడైపోద్ది అనమాట. ఈ టబ్ వచ్చేసి కొత్తది అనమాట. ఏంటి డస్ట్బిన్లో చేస్తారని అంటారేమో, ఇది కొత్తది, పచ్చడి పెట్టిన ఇంకేం పెట్టలేదు. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పే వాటితోనైతే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంది, ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. ఇవి ఇప్పుడు నేను తీసి ఇంకా పెట్టేస్తున్నాను. చూసారా, మనం కలిపేదాన్ని బట్టి మనం వేసిన ఆయిల్ పైకి తేరుతుంది. ఆయిల్ లేదు కదని చెప్పేసి మళ్ళీ ఆయిల్ వేసేయకండి, ముక్క బాగా ఊరిన తర్వాత ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. నేనైతే పెట్టి ఒకసారి టేస్ట్ చేస్తున్నాను అనమాట, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ఇక తీసి నేను మూత గట్టిగా పట్టేసి ఇంకా పెట్టేసాను. చూసారా, ఆ నెక్స్ట్ డే చూసాను, చూసేసరికి ఆయిల్ బాగా తేరింది కదా. 3 రోజుల వరకు మార్నింగ్ ఒక్కొక్క పూట తీసి బాగా కలిపేసి మరలా పెట్టేయండి. ఇప్పుడైతే నేను 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, ముక్క కూడా బాగా అయిందనమాట. ఇప్పుడు నేను డబ్బాలోకి స్టోర్ చేసి, మీరే ఎప్పుడైనా పచ్చడి పెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో రొయ్యల పచ్చడి అలాగే చేప పచ్చడి కూడా పెడతాను. మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.